మా తమ్ముడు నేను చెప్పిన మాట వినట్లేదు ఏం చేద్దాం ఐడియా అరే తమ్ముడు నీకోటి చెప్తాను నువ్వు చేసావనుకో నీకేం కావాలంటే అది ఇస్తాను ఏం ఏం లేదురా ఇది జస్ట్ పిల్లి మేడలో కట్టడమే అయిపోయింది నాకు కథం నాకు ఇష్టం లేదు ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది ప్రపంచంలో ఏమి లేదు నా లవ్డా నాకు నాకు ఉన్ని కెర్ చేస్తే నాకే వైను మోట్ మోడిస్తావా అంం మయా అరే నా కొరక ఓసరి వెళ్ళే నా కొరక నీ బుద్ధి పెట్టు తెలిసింద్రా